హాయ్ ఫ్రెండ్స్, ఏపీలో ఉల్లి రైతులు అలాగే టమాటా రైతులను ఆదుకున్న వాళ్లే లేరు. నాణ్యత పేరుతో వ్యాపారులు రైతులను నిలువు దోపిడీ చేస్తున్నారంటూ కూడా ఉల్లి టమాటా రైతులు నోరు నెత్తి బాదుకుంటున్నారు. కర్నూలు జిల్లా పత్తికొండ మార్కెట్కు తుగ్గాలి మండలానికి చెందిన ఓ రైతు అయితే 60 గంపల టమాటా తెస్తే వ్యాపారులు కేవలం కిలోని 50 రూపాయలకు మాత్రమే చొప్పున కొంటుండటంతో వాటిని ఏం చేయాలో తెలియక ఆ నిరాశతో, ఆ బాధలో వాటిని ప్లాట్ఫామ్పై వేసి స్వయంగా తానే తన పంటను తొక్కుతూ, నేను నా పంటను నేనే నాశనం చేసుకుంటాను, కానీ ఈ ధరకు అమ్మి నేను అప్పుల పాలు ఆత్మహత్యలు చేసుకోలేనంటూ తన నిరసనని వినూత్నంగా తెలియజేశాడు. అక్కడ ఉన్న రైతులందరూ కూడా ఆ రైతు ఆవేదన చూసి ఆపుతూ కొంతవరకు సహాయపడినప్పటికీ కూడా మరి దళారుల చేతుల్లో రైతులు నష్టపోతున్నారు, ప్రభుత్వాలు ఆదుకోవాల్సిందే అంటూ కూడా ఓ పక్కన రోడ్లెక్కి రైతులు ఆందోళన చేస్తుంటే, మరోపక్క అభివృద్ధి, రైతులకి అన్ని సంక్షేమాలు అందిస్తున్నారంటున్నాయి ప్రభుత్వాలు. సో 2 ఎకరాలు సాగు చేసినా కూడా ఉల్లి పంటను ట్రాక్టర్లో దున్ని మరీ తీసుకొని వస్తే ఉల్లికి 5 రూపాయలు 10 రూపాయలు చొప్పున రేటు కడుతున్నారు. టమాటో అయితే అసలు 2 రూపాయలు 3 రూపాయల చొప్పున రేటు కడుతుంటే మేము ఎలా బతకాలి అంటూ రైతుల ఆవేదనతో తమ పంటను తామే నాశనం చేసుకుంటున్న పరిస్థితి.